నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసి ఆడ పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు, మేము వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్, బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. సద్దలు నా కొడుకలే జైలుకి పంపించి అన్నం కూడా పెట్టారు నాకు. ఏ రామాంజులు నీకు ఫోన్ చేసిన నేను ఢిల్లీలో అన్నా అని. నువ్వు ఎక్కడెక్కడ ఏం చేసావు అన్నీ తెలుసా? ఏ గెస్ట్ నువ్వు ఏం చేసావు? లే పేరునిగా మీ నాయన పేరుని కృష్ణమూర్తి ఉండరా, మాకు చైర్మన్గా ఉండే, మీ ఊరికి వచ్చినారా ఆయన 23కో 24కో అసోసియేషన్ ప్రెసిడెంట్ రా, గబ్బుగా పుట్టినావు కదరా, తోని బతికేసరా. లే శివప్రసాద్ డిటీసీ ఇప్పుడు ఏడో ఉన్నావు, నీ బతుకు తేలుస్తా. ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? 120 రోజులు పోయించిన 302 చేస్తే ఏమైతే 90 రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకైనా ఉండేది, నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా ఇదేది? లే బ్రేక్స్ హోటల్లో ఏ చెప్తానా బాద్రా, నీకు లేరు పిల్లలు, నీకు లేరు పిల్లలు. ఏమనుకుంటున్నారు మీరు? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honesty man, something is done to the AP government, AP పీపుల్కి. ప్లీజ్ సార్, నేనేమంటాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాల, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణంగా చెప్తున్నాను సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం అవుతుంది అంత దూరం అవుతారు. బ్రేక్స్ వాటర్లో చిత్తూరు నుంచి వచ్చి చెక్ రిపోర్ట్ రాస్తారా? ఏం ఏమనుకుంటున్నారా నా కొడకెళ్ళారా? నీకు లేరు పిల్లలు, నీకు లేరు కోడళ్ళు, నీకు లేరు పిల్లలు. సే ఎంత దూరమైనా పోతా, no problem of 302 case అన్నీ. Yes, I need that case.
మా ఇంట్లో ఏడ్చుకుంటూ కూర్చున్నారు ఈరోజు కూడా. నాకేమి తెలియదు. ఏ అట్టిగా 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ. ఆల్ బ్రేక్స్ పెట్టారు. తమాషా సార్ నీ అబ్బా నా కొడకల్లారా, గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా. గబ్బు పట్టించినారు మమ్మల్ని, బయట తిరుక్కోలేకుండా నేను, నా భార్య, నా కోడలు, నా కొడుకు. నీకెలా బాధ? నాకు లేదా బాధ? నరుకుద్దా నరుకుద్దా. నా అబ్జెక్షన్ ఉండొచ్చు నేను ఈ మాటలు చెప్పిన దానికి. I will tell you DTC, that is SP also I given already my submission, my అన్ని పేపర్లు with all the proofs. You have to prove that I'm a దొంగోడు. ఏం నువ్వు ఎస్పీ అయితేనేమే, నువ్వు డిటీసీ అయితేనే, నీకు లేరా? నీకెవరు లేరా ఇంట్లో? నీకెవరు లేరా? నరుకుతారే బ్రేక్ ఇన్స్పెక్టర్లు కేసు రాసినోడు ముందు పోయి ఆ బస్సులు గిస్సులు అన్నీ వేసి రిపేర్ చేసి ఆడ పెట్టండి. నరుకుతా. ఏం చేస్తారా? నరుకుతా. తెలుసు నేను వాచ్ ఈ వర్డ్ వాడకూడదు. ఎస్, బాధ బాధ రే ఈ అబ్బా నా బాధరా. ఏడుసార్లు మేము రోజు చేసేదానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది at least 15 Punjab officers in block and vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో నమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని. చెక్కు డీడీలు ఇచ్చినాంరా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం నా కొడక. జిఎస్టీ కట్టినాంరా నీ అమ్మ నా కొడక. సిఎస్టీ కట్టినాంరా. ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా? స్క్రాప్ అంటాడు. ఎమ్మ శివప్రసాద్ నా కొడక, నా కొడక తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జల గాడు, లే పేరు నానిగా చూడి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతాడారా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీగాడు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నిన్ను వచ్చి కొట్టి ఎవడరా దిక్కు. అలాంటి ఏంలే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడుది కాదు. We have history of 620 years. You go to Google, you go to Google. పేరు నా కొడక, మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసరా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు sir. All officers within 10 days you please let me know. If I a thief I agree. Otherwise all the people has been suspended. High court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకొని పోండి. మన ఈ డీసీసీకి చెప్పిన బాధ. ఈ గడ్డ ఏందనుకుంటున్నారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా chandrababu నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. 2019 నుంచి నా కాన్స్టిట్యున్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ ఉండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోవాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకుండేది ఆఫీస్లో, బూదినేది ఆఫీస్లో, అట్లా 4 సార్లు 4 4 రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను. ఎస్పెషల్లీ మా నాయన 1941లో బొగ్గులు పోసి ఉన్నారా నా కొడకల్లా. పర్మిట్ రెన్యూల్ చేయరా నా కొడకల్లారలే నరుకొత్త. ఇంకా నా లైఫ్ అయిపోయింది. నీ అమ్మ నాకు నరుకుతారా? మీరెందుకు హ్యాపీ ఉండాలరా? నువ్వు, నీ భార్య, నీ పిల్లలు నరుకొత్తాలే. ఆ అట్టిక అయితే అది ఆడిది చెప్పి రిక్వెస్ట్ చేసినమ్మా, నువ్వు ఇంట్లో కులుకుతావా? నువ్వు ఇంట్లో కులుకుతావా? కులుకుదులే. ఏమనుకుంటావు? నేను ఊ అంటే చాలు, నాకున్న జనం ఎవరికి వెళ్ళారు? Within 10 days, otherwise I'm going to sit at SP's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం కాదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఎస్పీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏం నీకు పవర్ ఉంటే ఏమి ఏం చేస్తావు?
నీకు పవర్ ఉంటే ఒకటేసారి చేసేస్తా. తిన్నట్టు ఛార్జ్షీట్ ఫైల్ చేయకపోతే 90 రోజులు బయటకు వస్తా. You don't know the rule, I know the rules. Even నేను చెప్తాను, ఆల్ ఎంవీ యాక్ట్ నరుకుతా. నీ పిల్లలు బాగుండకూడదు, నీ పిల్లలు బాగుండకూడదు. నా పిల్లలు మాకు సొసైటీలోనే మేము దొంగలు చేసినారా నా కొడకల్లారా మెట్లతో. రైట్ మా, thank you.